బాన్సువాడ పట్టణంలో ఆర్యవైశ్య సంఘం సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు పాత బాలకృష్ణ ఆర్యవైశ్య సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం వలన సమావేశం గొడవకు దారితీయడం జరిగింది. ఈ గొడవలు పాత బాలకృష్ణ ఆర్యవైశ్య సంఘం సభ్యులు అయినటువంటి నార్ల రత్నకుమార్ గారు, నార్ల సురేష్ గారు, నార్ల నందన్న ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు పాత బాలకృష్ణపై దాడి చేయడం జరిగింది. తోపులాట, కొట్టడం, తన్నడం జరిగింది. గొడవకు దారితీసిన సమావేశం పోలీసులు రావడంతో సద్దుమణిగింది.